హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము పిల్లలందరం కలిసి ఇక్కడ గణేశుని కూర్చోపెడుతున్నాం. గణపతి కూర్చోపెట్టడానికి ఇక్కడ షెడ్డు వేసి డెకరేషన్ చేశాము. సూపర్ ఉంది కదా డెకరేషన్. గణపతి పూజ కోసం పూజ సామాన్లు కూడా తీసుకొని వచ్చాము. అన్నీ రెడీ అయ్యి ఇప్పుడు గణపతిని తీసుకురావాలి. గణపతిని తీసుకొని వద్దామంటే వర్షం పడుతుంది. చూడండి, తీసుకురావాలంటే నైట్ అయింది. మరి గణేశుడు వచ్చేసాడు. ప్రతిసారి గణేశుడు గౌరీమాతతో వస్తే ఈసారి గంగాదేవితో వచ్చాడు. అందుకే వర్షం ఎక్కువ కురుస్తుంది. వినాయకుడు పూజ స్టార్ట్ అయింది. పిల్లలందరం వచ్చాము. వర్షం ఏమో పడుతుంది. చూడండి మరి గణేష్ బాగున్నాడా? Okay, bye friends.